Maax TV Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇండియన్ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారి సుకేష్ శర్మ గారు. మరి గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారు గురుగారు?
అమ్మవారి అనుగ్రహం.
గురుగారు, December 15వ తేదీన ఆదివారం మార్గశిర శుద్ధ పౌర్ణమి. ఆ రోజు హైదరాబాద్లో మణికొండలో నిర్వహిస్తున్నటువంటి మీరు అష్టలక్ష్మి యాగం ముఖ్యంగా ఆ రోజు చేయడానికి గల కారణాలేంటి గురుగారు? అలాగే ఆ యాగం జరిపిస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయన్నది నాకు మా Maax TV Bhakti ప్రేక్షకులకు మీ మాటల్లో తెలియజేయండి గురుగారు.
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మార్గశిర మాసము అద్భుతమైనటువంటి దివ్య మహిమాన్వితమైనటువంటి పవిత్రమైనటువంటి మాసం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా మాసానాం మార్గశీర్షోహం అని చెప్పడం జరిగింది. అంటే అన్ని మాసములలో కన్నా మార్గశిర మాసమును నేనే అని తనకు తానుగా స్వయంగా స్వామివారు సెలవిచ్చారు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. అయితే మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి రావడం జరుగుతుందంట. ఎందుకు అంటే విష్ణు పురాణంలో మరికొన్ని పురాణాల్లో ఒక చక్కని రహస్యం తెలుపబడింది. అదేంటంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి మానవ అవతారంలో, అంటే మానవుల రూపంలో ధరించి ఈ భూలోకంలో ప్రజలు పడుతున్నటువంటి కష్టములను, వాళ్ళకున్నటువంటి బాధలను తెలుసుకొని వాళ్ళ సమస్యల నుంచి వాళ్ళను బయటపడే విధంగా అనుగ్రహించడం కొరకు ఆ అమ్మవారు దివి నుంచి భువికి దిగి వస్తారట. అంతటి పవిత్రమైనటువంటి రోజు మనం చూస్తూ ఉంటాం. సాధారణంగా సెకండ్ డివిజనల్ క్లర్క్ దగ్గర నుంచి సీఎం నుండి పిఎం వరకు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో ఖచ్చితంగా వాళ్ళకు కూడా సమస్యలు ఉంటూనే ఉంటాయి. సమస్యలు ఉండనటువంటి వాళ్ళు ఈ భూప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. అలా మనుషులు తెలిసి తెలియక చేస్తున్నటువంటి కర్మల వల్ల కావచ్చు, సంచిత ప్రారంధ కర్మల వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల కావచ్చు, ఎన్నో రకాల కష్టములకు అనుభవిస్తూ ఉంటారు. ఆ కష్టాల నుండి బయటపడేదానికి సాక్షాత్తు మహాలక్ష్మీదేవి వచ్చేటటువంటి రోజు ఆ రోజు. అందుకని లోక కళ్యాణార్థం ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అందరికీ లభించాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని అష్టలక్ష్మీ యాగాన్ని జరిపిస్తున్నాం. ఎందుకు అంటే ఎంఎం చింతయతే కామం తంతం ప్రాప్నోతి వాప్నుయాత్ అని శాస్త్రంలో చెప్పబడింది. అంటే మానవులకు ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలి అంటూనే ఉంటారు.
విశేషించి పిల్లలు లేనటువంటి వాళ్లకు సంతాన లక్ష్మి ఉంది, ధనము లేనటువంటి వాళ్లకు ధనలక్ష్మీదేవి ఉంది, అలానే విద్య లేనటువంటి వాళ్లకు విద్యాలక్ష్మి ఉంది. అఖండ రాజయోగ సిద్ధి అంటే ఉన్నత ఉద్యోగము, గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, తర్వాత అఖండ రాజయోగము అంటే రాజకీయాల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, జనాల్లో కావచ్చు, ఉన్నత స్థాన పదవి రావాలి అంటే గజలక్ష్మిని ఆరాధించాలి. అలానే డిఫెన్స్, స్పెక్యులేషన్స్ ఇట్లా రకరకాల వ్యక్తులందరూ కూడా గజలక్ష్మిని ఆరాధించాలి. అలానే మనందరికీ అన్నం పెట్టేటటువంటి మహాలక్ష్మీదేవి సాక్షాత్తు ధాన్యలక్ష్మీదేవి. ఇలా మనకు అష్టలక్ష్మి అమ్మవార్లు ఉన్నారన్నమాట. ఈ 8 మంది అమ్మవార్లను ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి కోరిక ఉంటుంది. ఒకరికి సంతానము, ఒకరికి ధనము, ఒకరికి ఉద్యోగము, ఒకరికి రాజకీయం, ఇట్లా రకరకాల కోరికలు ఉంటాయి. కాబట్టి వాళ్ళందరి సమస్యలు తీరిపోయి వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు ఉన్నత స్థాన పదవిలో ఉండే విధంగా ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అనేటటువంటి సదుద్దేశంతో ఆ రోజున మనము హైదరాబాద్లో మణికొండలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు నడయాడినటువంటి ప్రదేశము, ముచుకుంద మహర్షి తపస్సు చేసుకున్నటువంటి సిద్ధక్షేత్రము, ప్రస్తుతం అక్కడ సాయిబాబా దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఆ దేవాలయంలో మనము అష్టలక్ష్మి యాగాన్ని నిర్వహిస్తున్నాం. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8:30 వరకు కూడా ఆ రోజంతా కూడా జరిగే అత్యద్భుతమైనటువంటి మహాలక్ష్మి యాగం అక్కడ నిర్వహిస్తున్నాం అన్నమాట. ఇందులో ప్రత్యేకత ఏంటంటే అమ్మ, మనము సౌగంధికము అనేటటువంటి ఒక విశేషమైన పూలు హిమాలయాల్లో మాత్రమే దొరుకుతాయి. ఆ పూల యొక్క పౌడర్లను మనము ఈ యొక్క హోమంలో వాడుతున్నాం. అంతేకాకుండా 108 దివ్య దేవత వనమూలికలను మనము సంగ్రహించి ఆ వనమూలికలతో కూడినటువంటి ఒక యజ్ఞ భాగం, అంటే హోమం పొడిలాగా అనుకోండి మీకు అర్థమయ్యే భాషలో, ఆ హోమం పొడితో ప్రత్యేకమైనటువంటి విధానముతో శ్రీచక్రార్చన సహితంగా మనము ఈ అష్టలక్ష్మి యాగాన్ని నిర్వహిస్తున్నాం. అందుకని ఆ రోజున ఎవరైతే ఈ యాగంలో పాల్గొంటారో వాళ్లకు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల అనుకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరడమే కాకుండా వాళ్లకు సద్గతి కూడా లభిస్తుంది. అందుకని ప్రేక్షకులందరూ కూడా ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
చూశారు కదండి, మరి గురువుగారు చెప్పినట్టు మీరు కూడా ఆ అష్టలక్ష్మి యాగంలో పాల్గొనాలి అనుకుంటే, ఆ అమ్మవారి ఆశీస్సులు పొందాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.